తీర్చబడుచున్నావు. ఆయన రక్తము ద్వారా, నమ్ముట ద్వారా ఉచితముగా నీతిమంతులు అని తీర్చబడుచున్నావు. అయితే ఇప్పుడు నీవెవరు? నీతిమంతుడివి. నీతిమంతుని తల మీదకి ఏం రావాలి?
ఆశీర్వాదం.
శాపమా, అప్పులా, రోగమా?
కాదు కాదు.
అప్పుడు నువ్వు అనాలే, నేను నీతిమంతుని, నా తల మీదకి. ప్రోవర్బ్ సామెతలు పది ఆరు అని గుర్తు చేయాలి. సామెతలు పది ఆరు ఏం రాయబడింది? నీతిమంతుని మీదికి, తల మీదికి ఆశీర్వాదాలు వస్తాయి. శాపం ఎక్కడి నుంచి వస్తుంది? నీకు ధమాకుందా అనాలే. అర్థమైందా? హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
భయపడొద్దు సమస్యకి, సమస్య చెప్పాలి. ఇదిగో రోమీయులు మూడు ఇరవై నాలుగు, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడు. ఉచితముగా అంటే డబ్బు ఇస్తే ఆశీర్వాదం కాదు.
ఈ హేతు చేత
ఆ ఇక్కడ నేను మాట చెప్పింది నేను. ఆ ఈ హేతు చేత
ఈ హేతు చేత వారు తాను హృదయమున దురాలోచన దురాలోచన
మూడు ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు అది కాదు, మూడు ఇరవై నాలుగు
మూడు ఇరవై నాలుగు. కాబట్టి సము
హల్లెలూయా.
నమ్మువారు నమ్మువారు ఆయన కృపచేతనే
మూడు ఇరవై నాలుగు.
ఆ మూడు ఇరవై నాలుగు ఆ యేసుక్రీస్తు నందలి
యేసు యేసు క్రీస్తు నందలి
కాబట్టి కాబట్టి
విమోచనము ద్వారా
ఉచితముగా నీతిమంతులని తీర్చబడును.
నమ్మవారు
హల్లెలూయా.
తీర్చబడుతున్నారు.
ఉచితముగానా ఏమైనా చేయాలా? ఆశీర్వాదం రావాలంటే ఉచితంగానా? కష్టపడాలా? లోకంలో ఏముంటది? కష్టపడితే పైసలు వస్తాయి. కష్టపడితేనే, కష్టపడేది అనేది శాపం. మనకు ఆశీర్వాదం రావాలి, శాపం కాదు. పరలోకంలో ఎవరైనా కష్టపడతారా? భూమి మీద కష్టపడతారేమో, కానీ యేసే కష్టపడకుండానే ఐదు రొట్టెలు మరి ఏం కష్టపడ్డాడు?
రెండు చేతులు.
శాపాన్ని అధిగమించిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
శాపం కిందికి రావద్దు. మనం శాపము లేకుండా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును, నరుల కష్టము చేత అది రాదు, కష్టము చేత వస్తున్నట్న. అంటే మనం లోకానుసారంగానే మన హృదయాన్ని ఆలోచిస్తూ ఉంటాం, కానీ దేవుని వాక్యము లోకానికి వ్యతిరేకంగా ఉంటుంది. లోకంలో కష్టపడితేనే వస్తుంది అంటాడు, కానీ యేసయ్య ఏమంటాడు? ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టిన చూడు, పరలోకం నుంచి ఎట్లొచ్చినాయి అంటాడు. హల్లెలూయా. అంటే ఈయన లోకానికి వ్యతిరేకంగా ఉచితంగా నేను నిన్ను నీతిమంతులుగా చేశాను కాబట్టి ఉచితంగా నీ తల మీదకి ఏం రావాలి?
హల్లెలూయా. ఆశీర్వాదం.
హల్లెలూయా. కాబట్టి ఈ వచనాన్ని మీరు గ్రహించి విని ముప్పై అంతలుగాను, అరవై అంతలుగాను, నూరంతలుగాను ఫలించే వారిగా ఈ వచనాన్ని నెమరు వేసుకొని ఈ వారమంతా నీతిమంతుల తల మీదికి ఆశీర్వాదములు వచ్చును.
హల్లెలూయా.
పది ఆరు, సామెతలు పది ఆరు, తర్వాత మూడు ఇరవై ఐదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి.